అమ్మ ఈరోజు సూపర్ రెసిపీ మీకోసం. ఓకేనమ్మా, కళాయి పెట్టాం. ఓకేనమ్మా, ఆయిల్ కాగింది, కట్ చేసుకుని ఆనియన్ మిర్చి చేసుకుందాం. ఎప్పుడు చెప్పినట్టుగానేనమ్మా మెంతి పొడి వేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు పాలు కలిపేసుకుందాం. చూసారు కదా, పాలు కలుపుకోగానే ఎలా తెల్లగా వచ్చేసిందో. సొరకాయ పాలు కూర రెడీ. అదిరింది, చాలా బాగుంది. చాలాసార్లు చెప్పినట్టున్నానమ్మా, కర్రీస్ ఎప్పుడు కూడా ఎక్కువ తినాలి. కర్రీ ఎక్కువ తినడం వల్ల స్టామినా కూడా ఎక్కువ ఉంటుందమ్మా. అసలు పెద్దలు చెప్పేది ఏంటంటే అన్నానికి ఈక్వల్గా కూర కలుపుకోమంటారు. అన్నం ఎంత పెడితే కూర కూడా అంతే పెట్టాలంట. హాయ్ అమ్మ, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. అమ్మ ఈరోజు సూపర్ రెసిపీ మీకోసం. ఆనియన్ కటింగ్ అయిపోతుందమ్మా. ఆనియన్ కట్ చేయటం అంటే మీ వదినే, వంట మాత్రం నేను చేస్తాను. మిర్చి కటింగ్, వీటి క్వాంటిటీ ఏమి లేదమ్మా. ఒక పెద్ద పాయ అయితే ఒక ఉల్లిపాయ, చిన్నగా ఉంటే రెండు పాయలు వేసుకోండి. పెద్ద సొరకాయ తీసుకొచ్చామమ్మా, ఇదే దొరికింది. చిన్న సొరకాయ అయితే సరిపోతుంది. అందుకనే ఈరోజు సగం రెసిపీ, సగం కాయ వండుతున్నాం పాలతోటి. ఇంకొక సగం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఇంకొక కొత్త రెసిపీ. పీలర్ తోటి ఇలా తీసుకోండి, కత్తిపీటతో తీసుకుంటారు చాలామంది, చాకుతో తీయచ్చు. పాలు పోసి వండేటప్పుడు ఇలాగ చిన్నగా కట్ చేసుకోండి అమ్మ. సొరకాయ దప్పడం పెడతాము, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దానికి పెద్ద ముక్కలు. ఓకేనమ్మా, కళాయి పెట్టాం, అది కూడా కడిగింది, మొత్తం అవటంతో అయిపోయింది. కాయలు పోసుకుందాం. ఆయిల్ పోసాను చూడండి. ఆయిల్ కాగంగానే కట్ చేసుకున్న ఆనియన్ మిర్చి. ఓకేనమ్మా, ఆయిల్ కాగింది, కట్ చేసుకున్న ఆనియన్ మిర్చి చేసుకుందాం. చూడండి, ఆనియన్ మిర్చి వేగుతున్నాయి. ఎప్పుడు చెప్పినట్టుగానేనమ్మా మెంతి పొడి వేసుకుందాం ఫస్ట్, తర్వాత పసుపు వేసుకుందాం.
ముందు ఏ వంట చేసినా మెంతి పొడి, పసుపు వేసేసుకోండి అమ్మ. ఓకేనమ్మా, ఆనియన్ మిర్చి కూడా వేగిపోయింది చూడండి ఒకసారి. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇప్పుడు కలిపే మనం ధనియాల పొడి కొంచెం వేసుకోండి అమ్మా, అలాగే జీలకర్ర పొడి. ఇప్పుడు ముక్కలు వేసేద్దాం, సొరకాయ ముక్కలు. చాలా టేస్టీ ఫుడ్, బలం కూడా అమ్మా ఇది. ఓకేనమ్మా, తిప్పడం అయిపోయింది. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి చిన్నగా. చూస్తారు కదా, మగ్గనిద్దాం మూత పెట్టి. అది మగ్గిపోయిన తర్వాత ఇక సాల్టు, ఉప్పు, కారం అంతే. పొడులన్నీ కలిపేసుకున్నాం కాబట్టి సొరకాయ పాలు అనేది అసలు అందరికీ చాలా మంచిది. చాలా లైట్ ఆహారం ఇది, త్వరగా అరిగిపోతుంది, మంచి ఫుడ్. కాయల్లోనే సొరకాయ వచ్చేసి త్వరగా ఈజీగా అరిగిపోయింది. కొంచెం పొట్లకాయ కొంచెం టైం తీసుకుంటుంది. సొరకాయ ఆల్వేస్ బెటర్ అనిపిస్తుంది నాకైతే. పిల్లలకి అసలు చాలా చాలా మంచిది అంటారు. చిన్నపిల్లలకైతే సొరకాయ ముక్కలు పెడితే ముక్కలు ముక్కలు తినేస్తారు పిల్లలు. నా చిన్నప్పుడు కూడా తినేసేవాడిని బాగా. ఎనీవేరా మగ్గనిద్దాం కూర. ఓకేనండి, మగ్గిపోయి ఉంటుంది, చూద్దాం. ఇదిగో చూస్తారు కదా, చక్కగా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని సిమ్లో ఆయిల్లో అలా మగ్గుతూ ఉండాలమ్మా. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మగ్గిందన్న తర్వాత ఉప్పు కారం వేసుకోవటం, కాసేపు మగ్గనివ్వటం, దాని తర్వాత పాలు పోసి కొంచెం సేపు. పాలు పోసినప్పుడు మాత్రం మూత పెట్టకండి, పాలు ఇరిగిపోతాయి అంటారు మామూలుగా. మూత పెడితే మూత పెట్టుకోకుండా తిప్పుకుంటున్నాను. డ్రై అయిన తర్వాత దించేయటం. ఓకేనమ్మా, మగ్గిపోయి ఉంటుంది. చూస్తారు కదా, నీట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుందాం. ఉప్పు చూసుకుని వాడండి అమ్మ, జాగ్రత్త, నాకు తెలిసి సరిపోతుంది. అలాగే కారం, పాలు పోస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉన్నా కూడా తప్పులేదు. ఒక స్పూన్ వేసుకోండి అంతే.
చక్కగా ఉప్పు కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఓకేనమ్మా, మగ్గిపోయి ఉంటుంది. ఉప్పు కారం వేసిన తర్వాత చూసారు కదా, చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. అలాగే అలాగే కొంచెం వాటర్ కలుపుకుందాం అమ్మ. ఈ వాటర్లో ఏమవుతుందంటే ఇంకా ముక్క బాగా మెత్తగా ఉడికిపోతుంది. చాలా సాఫ్ట్ అమ్మ. బీరకాయ ఒకటి, ఈ సొరకాయ ఒకటి ఈజీగా డైజెస్ట్ అయిపోతాయి. మూత పెట్టుకుందాం, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. కాసేపు ఆ వాటర్ కూడా ఇంకిపోతుంది అన్నప్పుడు పాలు పోసుకుని కాసేపు నుంచి దించేయటమే. ఓకేనమ్మా, వాటర్ కలిపేసిన తర్వాత మగ్గిపోయింది అనుకుంటున్నా. మీకు చూసారు కదా, చక్కగా వాటర్ కూడా ఇంకిపోయింది. ఇప్పుడు పాలు కలిపేసుకుందాం. పాలు ఎన్ని ఉంటాయండి, పాలకి క్వాంటిటీ అనేది ఏం లేదమ్మా, ఎన్ని ఉంటాయండి. పాలు కొంతమంది దగ్గర తక్కువ ఉండొచ్చు, కొంతమంది దగ్గర ఎక్కువ ఉండొచ్చు. మన టేస్ట్ కోసం పాలు కలుపుతాము. చూసారు కదా, పాలు కలుపుకోగానే ఎలా తెల్లగా వచ్చేసిందో అది. ఇక మూత పెట్టొద్దమ్మా, చాలు. అలా మగ్గనిద్దాం. అది కొంచెం డ్రై అయిన తర్వాత దించేసుకోవడమే. సొరకాయ పాలు ఈజీ మెథడ్ ఇది, చాలామంది చేసుకోవాలి. వెజిటేరియన్స్ కానీ నాన్ వెజిటేరియన్స్ కానీ ఎవరైనా సరే. నాన్ వెజిటేరియన్స్ కూడా అప్పుడప్పుడు అని కాదు కానీ రెగ్యులర్గా వెజిటేరియన్ తింటుండాలి. వెజ్ వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు కానీ మంచిది అంటారు ఆరోగ్యానికి. నాన్ వెజ్ వీక్లీ ట్వైస్ తింటే సరిపోతుంది. ఓకే, చూడండి ఎలా మగ్గుతుందో. ఓకేనమ్మా, పాలు పోసిన తర్వాత మగ్గుతుంది చూస్తారు కదా, వైట్ కలర్కి వచ్చేసింది. మేము కొంచెం ఇంట్లో రెసిపీగా ఎక్కువ తింటాం కాబట్టి కారం కొంచెం కారం వేస్తే చాలామంది కొంచెం తగ్గించేసుకోండి. ఈ తెల్లదనం చాలు మాకైతే. చూడండి ఎలా ఉందో కూర. పాలు పోసిన తర్వాత ఇంతకుముందు ఎర్రగా కనిపించిన కూర తెల్లగా అయిపోయింది పాలతోటి. ఇదంతా అమ్మ, ఇది ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది పాలు, పెద్ద విషయం కాదు. అలాగే కాసిన పాలు పోసుకోండి ఎప్పుడు కూడా, పచ్చి పాలు పోయకూడదమ్మా. అది కాసుకున్నాను గిన్నెలో పాలు కాసుకుని అయిపోసాను అనమాట. కాసిన పాలు టేస్ట్, పచ్చి పాలు పోసినా ఓకే కానీ కాసిన పాలు అయితే మంచిది. ఓకేనమ్మా, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, కూర అయిపోయింది చూడండి. అది అంతే, సొరకాయ పాలు కూర రెడీ. ఫస్ట్ మీ వదిన తింటుంది. నేను ఇందాకడనమ్మా బ్రేక్ఫాస్ట్ చేస్తాను, తను చేయలేదు. నా మాట విన్నట్టే కనిపిస్తుంది అమ్మ, అస్సలు మాట వినదు. వదిన ఎంత మంచిది అనుకుంటారు మీరు, చూడటానికి అలా ఉంటుందమ్మా, చంపేస్తుంది రోజు నన్ను. అదిరింది, చాలా బాగుంది. ఎప్పుడు కూడా చాలాసార్లు చెప్పినట్టున్నానమ్మా, కర్రీస్ ఎప్పుడు కూడా ఎక్కువ తినాలి. కర్రీ ఎక్కువ తినడం వల్ల స్టామినా కూడా ఎక్కువ ఉంటుందమ్మా. అసలు పెద్దలు చెప్పేది ఏంటంటే అన్నానికి ఈక్వల్గా కూర కలుపుకోమంటారు. అన్నం ఇంత పెడితే కూర కూడా అంతే పెట్టారట. ఎనీవేరా, thank you very much, thank you all, bye bye.